అన్నమయ్య జిల్లా మదనపల్లి ప్రాంతంలో ద్విచక్ర వాహనాలను చోరీ చేస్తున్న ఇద్దరిని మదనపల్లి టూ టౌన్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగిందని డీఎస్పీ రవి మనోహరాచారి తెలిపారు. Madanapalle two town police station నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ కర్ణాటక రాష్ట్రానికి చెందిన జోగి బంగారప్ప, ఫైరోజ్లు మదనపల్లి పట్టణంలో ద్విచక్ర వాహనాలను చోరీ చేసేవారు. మల్లికార్జున్ సర్కిల్ వద్ద వారిని అదుపులోకి తీసుకొని విచారించగా చీకలబైలు అటవీ ప్రాంతంలో దాచిన ఇరవై ఐదు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకొని వారిని అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. వీటి విలువ సుమారు ముప్పై లక్షలు ఉంటుందని పేర్కొన్నారు.
మీరు గత కొంతకాలంగా చూస్తూనే ఉన్నారు, మన మదనపల్లి పట్టణంలో కంటిన్యూస్గా వెహికల్స్, టూ వీలర్స్ దొంగతనాలు జరుగుతున్నాయి. దాని దానిలో భాగంగా ఈరోజు మా టూ టౌన్ సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఒక ఇద్దరు వ్యక్తులు బండ్లను దొంగిలించుకొని పోతున్నారన్న సమాచారం ఉదయం ఆరున్నరకు రాబడిన సమాచారం మీద వాళ్ళిద్దరిని పట్టుకొని విచారిస్తే వాళ్ళు ఒకతను జోగి బంగారప్ప అనే అతను, అతను వచ్చేసి రామకృష్ణ హెగ్డే కాలనీ, బంగారపేట టౌన్, కోలార్ జిల్లా, కర్ణాటక స్టేటు. ఇతని మీద ఉర్లి, కోలార్ జిల్లా, కర్ణాటక రాష్ట్రంలో కొన్ని కేసెస్ ఉన్నాయి ఇతని మీద. టూ వీలర్, ఇది సేమ్ టూ వీలర్ కేసులే. అదేవిధంగా ఇంకొక అతను ఫైరోజ్, అతను కూడా కర్ణాటక, అతని గుజరీ వ్యాపారం చేసేవాడు, బొమ్మినగర్, కోలార్ టౌన్ ఇతను కూడా. సో వీళ్ళిద్దరూ వెహికల్ దొంగతనం తీసుకొని దొంగతనం చేసుకొని పోతూ ఉంటే మీన్స్ రా ఇన్స్పెక్టర్ గారికి రాబడిన సమాచారం వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది. వాళ్ళ దగ్గర నుంచి దాదాపుగా దాదాపు ఏముంది ఇరవై ఐదు motor cycles, different different way motor cycles, Royal Enfield Royal Enfields Bullet vehicles తొమ్మిది, అదేవిధంగా బజాజ్ పల్సర్ వెహికల్స్ ఒక ఐదు, హోండా యాక్టివా నాలుగు, సుజుకి యాక్సెస్ మూడు, యమహా ఆర్ఎక్స్ బండ్లు రెండు, టీవీఎస్ ఎక్సెల్ రెండు, ఈ విధంగా మొత్తం ఇరవై ఐదు వాహనాల్ని రికవరీ చేయడం జరిగింది. వాళ్ళు చీకల్వేల ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో కొన్ని దాచిపెట్టినటువంటి అక్కడి నుంచి కూడా సీజ్ చేయడం జరిగింది. దాదాపు ముప్పై లక్షల విలువ చేసేటువంటి ఇరవై ఐదు వెహికల్స్ని. ఇందులో మా డి మా ఇన్స్పెక్టర్ గారు మంచి ఇన్ఫర్మేషన్తో పెద్ద ఎత్తున మోటార్ సైకిల్స్ను స్వాధీనం పెద్ద ఎత్తున మోటార్ సైకిల్స్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇరవై ఐదు కేసుల్లో డిటెక్షన్ ఉంది. వారిని అభినందిస్తున్నాను. వారిని, వారి సిబ్బంది, ఎస్ఐని వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను నేను. ఇంకా నా మా విన్న మా విజ్ఞప్తి ఏంటంటే ఈ టూ వీలర్ యూజర్స్కి మేము ముందు నుంచి కూడా చెప్తున్నాం, అయ్యా వెహికల్కు ఒక రెండు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు పెడితే టూ వీలర్కి లాక్ చేసుకోవచ్చు అంతే. ఇప్పుడు బుల్లెట్ దాదాపు ఒకటిన్నర లక్ష నుంచి మొదలు మొదలు పెట్టుకుంటే రెండున్నర లక్ష వరకు ఉన్నటువంటి వాహనం. మరి రెండున్నర లక్ష రూపాయలు ఉన్నటువంటి వాహనానికి నాలుగు వందల రూపాయలు ఎంత ఎంత అవుతుంది?
అది ఒకటి వేసుకుంటే తీసుకొని పోయే అవకాశమే లేదు. ఎందుకంటే ఇప్పుడు ద- నేరస్తులు కొత్త కొత్త విధానాలతో, కొత్త కొత్త పద్ధతులతో దొంగతనాలు చేస్తున్నారు. హ్యాండిల్ బ్రేక్ చేయడం కానీ, ఇంకోటి చేయడం కానీ, ఒక దాన్ని ఏదో ఇంజన్ డై వైర్ తెంచేసి డైరెక్ట్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కొన్ని కొన్ని కొత్త కొత్త పద్ధతుల్లో చేస్తున్నారు. మరి ఇంతకుముందు కూడా ఇంతకుముందు కూడా ఇలాగే లాట్గా వెహికల్స్ సీజ్ చేసిన, రికవర్ చేసినప్పుడు కూడా చెప్పడం జరిగింది. అయ్యా, రెండు నాలుగు వందల రూపాయలు విలువ చేసే two wheeler vehicle law wheel lock పెట్టుకోండి, పెట్టుకుంటే కనీసం మనకు దొంగతనం జరిగే అవకాశం.